Hi guys, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Haritha. Welcome back to our channel. ఇవాల్టి రెసిపీలో చేపల పులుసుని చూపించబోతున్నా అండి. అది కూడా మట్టి పాత్రలో చేస్తున్నాను. లైక్ నార్మల్ డిషెస్లో చేసే చేపల పులుసు కంటే కూడా ఈ మట్టి పాత్రలో చేసే చేపల పులుసు మంచి డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. రెగ్యులర్ చేపల పులుసులా కాకుండా ఈరోజు నేను కొంచెం డిఫరెంట్గా ట్రై చేశానండి. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. సో మరి లేట్ చేయకుండా ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కేజీ చేప ముక్కలు తీసుకున్నానండి. ఇవి మనం పులుసు చేస్తున్నాం కాబట్టి కొంచెం లావుగానే కట్ చేయించుకోవాలి. ఫ్రైకి అయితే కొంచెం పలుచగా ఉండాలి. ఇలా లావుగా కట్ చేయించుకున్న చేప ముక్కల్లో కొద్దిగా ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుంటే నీచు వాసన అనేది ఉండదన్నమాట. సో అలా వాష్ చేసి తీసుకున్న చేప ముక్కల్లో ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ఉప్పు, అరచెక్క నిమ్మరసం పిండుకుని ఈ ఉప్పు, కారం, నిమ్మరసం ముక్కలకి బాగా పట్టించి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మట్టి పాత్ర తీసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా కట్ చేసుకుని ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలండి. అలాగే పది వెల్లుల్లి రెబ్బలు, రెండించిన అల్లం చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. రెండు మీడియం సైజ్ టొమాటోస్ని కూడా వేసుకుని ఈ ఉల్లిపాయలు, టొమాటో, అల్లం, వెల్లుల్లి మెత్తగా మగ్గే వరకు వేయించుకోవాలన్నమాట. ఇలా ఆనియన్స్ మెత్తగా మగ్గాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ చింతపండు తీసుకుని వాటర్ వేసి నీళ్ళల్లో నానబెట్టుకోవాలండి. మనం ఆనియన్స్ తీసుకున్న మిక్సీ జార్లో త్రీ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. అలా మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఆనియన్స్ బట్టి ఉంటుందన్నమాట. కారం, ఉప్పు కారం అనేది పైకి ఎగిరిపోకుండా ఉంటుంది, మిక్సీ జార్ మూతకు వచ్చి టచ్ అవ్వకుండా. సో ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి అవి ఇవన్నీని. ఇప్పుడు అదే మట్టి పాత్రలో మళ్ళీ ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఐదు పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలండి. అవి కొంచెం వేగిన తర్వాత రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత ఒక నాలుగు బెండకాయలని కట్ చేసుకుని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బెండకాయలు ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మనం పేస్ట్ చేసుకున్న మసాలా ముద్దని వేసుకోవాలండి. వేసుకుని ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలి.
ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత నానబెట్టుకున్న చింతపండు పులుసుని వేసుకోవాలండి. తుక్కులు లేకుండా చింతపండు గుజ్జుని తీసుకుని వేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకున్న తర్వాత మనకి పులుసుకి సరిపడా వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడే వన్ కేజీ చేప ముక్కలు తీసుకున్నాం కాబట్టి నేను టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసాను. వేసుకుని మూత పెట్టేసి పులుసుని మరగనివ్వాలండి. ఇలా పులుసు తెరలు కాగుతున్నప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటి తీసుకుని వేసుకోవాలండి. ఒకదాని మీద ఒకటి కాకుండా విడివిడిగా వేసుకోవాలి. వేసుకుని ఇలా ఒకసారి కలుపుకోవాలండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయ్యాక మళ్ళీ ఒకసారి మధ్యలో కలుపుకుని మూత పెట్టుకుని మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా ఆయిల్ పైకి తేలితే చేపల పులుసు ఉడికిపోయినట్టే అనమాట. ఒకసారి చెక్ చేసుకోవడానికి మనం ముక్క ఒక ముక్క తీసుకుని ఇట్లా నొక్కితే తెలుస్తుంది ముక్క మెత్తగా ఉడికిపోయిందే లేదనేసి. గరిటె పెట్టి కదిపేస్తే ముక్క విడిపోతుందండి. సో ఎప్పుడు గరిటె పెట్టకూడదు. ఇప్పుడు దీంట్లో ఒక tea spoon fish masala powder వేస్తున్నానండి ఇది. అలాగే కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చండి, నా దగ్గర లేదు అందుకని కరివేపాకు వేస్తున్నాను ఫైనల్గా. వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మసాలా ముక్కలకి పట్టే వరకు ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఒక టూ మినిట్స్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే అండి. మన యమ్మీ చేపల పులుసు రెడీ అయిపోయింది.
టేస్ట్ అయితే ఎక్సలెంట్ వచ్చిందండి, చాలా బాగుంది. సో బెండకాయలు వేసాం కదండి మనం, ఆ బెండకాయలు మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఈ చేపల పులుసులో వేయడం వల్ల చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది టేస్ట్ అయితే. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.